లైవ్ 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 అన్ ఓకేనా? రాము రాము కేకులు కదా ఒకటి మాట్లాడు. రైట్.
ఇక రాము
తమ్ముడు రాము కొద్దిగా వెనక్కి జరుపు తమ్ముడు, వెనక్కి జరుపు, వెనక జరుపు, వెనక జరుపు
రాము ఏ రాము
తమ్ముడు. ఇలా లోగో అనుకో రాము భయ్యా
ఏ మధ్యలో పెట్టాము, మధ్యలో పెట్టు.
ఉంది వెంకట్.
గోవర్ధన్ అన్న ఇస్తుండ్రా.
అందరికీ నమస్కారాలు. ఈరోజు జాతిపిత మహాత్మా గాంధీ గారి యొక్క వర్ధంతి సందర్భంగా తెలంగాణ భవన్లో రాష్ట్ర కార్యాలయంలో ఈరోజు వారికి ఘనంగా నివాళులు అర్పించ అర్పించడం జరిగింది. మరి మహాత్మా గాంధీ గారు యావత్ భారతదేశానికే కాదు, యావత్ ప్రపంచానికే మరి శాంతి మరియు అహింస మార్గాల ద్వారా ఏదైనా సాధించవచ్చని చాటి చెప్పినటువంటి మరి మహానుభావులు, మహా ఆత్మ మరి మహాత్మా గాంధీ గారు. మరి మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలను పాటించి అటు సౌత్ ఆఫ్రికాలో నెల్సన్ మండేలా గారు కానివ్వండి, అటు అమెరికాలో మరి సర్ మార్టిన్ లూథర్ కింగ్ గారు కానివ్వండి, వారు కూడా మహాత్మా గాంధీ గారు చూపెట్టిన బాటలో వారు వారు పాటించిన సిద్ధాంతాలతో మరి అక్కడ స్వేచ్ఛాయుత వాతావరణాన్ని తీసుకురావడంలో సఫలీకృతమైనటువంటి సందర్భాన్ని గుర్తు చేస్తూ ఉన్నాను. యావత్ ప్రపంచమంతా కూడా మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలను కొనియాడి మరి శాంతి అనే మార్గంలో ప్రతి ఒక్కరూ కూడా పయనించినట్టయితే, అహింస మార్గాన్ని ఎంచుకున్నట్టయితే తప్పకుండా మంచి ఫలితాలు వస్తాయని చెప్పడానికి వారి యొక్క జీవితమే ఒక తెరిచిన పుస్తకంలో ఆదర్శవంతమైనటువంటి ఒక జీవితాన్ని అందరికీ అందించినటువంటి సంగతి చూశాం. మరి మహాత్మా గాంధీ గారు ఒక సిద్ధాంతాన్ని పాటించి మరి తెలంగాణ రాష్ట్ర సాధకుడు కేసీఆర్ గారు కూడా వారి యొక్క మార్గాన్ని పయనించి మరి పదమూడు సంవత్సరాలు సుదీర్ఘమైనటువంటి పోరాటం చేసి మరి మహాత్మా గాంధీ గారు చూపెట్టిన బాట శాంతితోని అహింసా మార్గంలో రక్తం బొట్టు కూడా చిందకుండా తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఘనత కూడా కేసీఆర్ గారికి దక్కుతున్నది. కాబట్టి మహాత్మా గాంధీ గారి యొక్క సిద్ధాంతాలని మరి ఆచరించినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి వారి యొక్క వర్ధంతి సందర్భంగా మరి వారికి ఆత్మ శాంతి చేకూర్చే విధంగా మరి అందరం కూడా వారికి ఒక నిమిషం కూడా మేము మౌనం పాటించి వారికి శ్రద్ధాంజలి ఘటిస్తూ ఉన్నాం. Thank you. జై తెలంగాణ. మెల్ల మెల్ల మెల్ల.
భారత జ భారత జాతిపిత మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా ఈరోజు తెలంగాణ భవన్లో వారి యొక్క చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించడం జరిగింది. ప్రపంచానికి ఏ రకంగా శాంతియుతంగా ఉద్యమాలు చేసి హక్కులు సాధించుకోవచ్చో చాటి చెప్పినటువంటి మహోన్నతమ నాయకుడు మహాత్మా గాంధీ గారు. మహాత్మా గాంధీ గారు చూపినటువంటి మార్గంలోనే, వారి అడుగుజాడల్లోనే తెలంగాణ రాష్ట్ర జాతిపిత అయినటువంటి కేసీఆర్ గారు ఉద్యమించి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి స్వాప్నికుడు కేసీఆర్ గారు. కేసీఆర్ గారు మహాత్మా గాంధీ పోరాటాన్ని స్ఫూర్తిగా తీసుకొని తెలంగాణ ఉద్యమంలో మమేకమై కోట్లాది మంది ప్రజలని తెలంగాణ ఉద్యమంలో బా ఉద్యమ బాట పట్టించడం కోసం కృషి చేసినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. వారి అడుగుజాడల్లోనే ఈరోజు తెలంగాణ రాష్ట్రం వచ్చింది. వచ్చిన తెలంగాణని అద్భుతమైనటువంటి ప్రగతితో ముందుకు తీసుకెళ్ళినటువంటి గొప్ప నాయకుడు తెలంగాణ జాతిపిత కేసీఆర్ గారు. కాబట్టి ప్రపంచానికి ఒక మార్గదర్శకమైనటువంటి మహాత్మా గాంధీ గారి యొక్క పోరాట స్ఫూర్తి ఈరోజు కేసీఆర్ గారు కూడా వారి స్ఫూర్తితోనే తెలంగాణ రాష్ట్రాన్ని ఒక రక్తపు బొట్టు కూడా చిందించకుండా ఈ అహింసా మార్గంలో ప్రయాణించి ఈరోజు శాంతియుతంగా తమ ప్రాణాలు పోయినా పర్వాలేదు కానీ మేము ఎవరి జోలికి రామనేటువంటి ఒక ఉద్దేశంతో ఒక ఆమరణ నిరాహార దీక్ష చేసి చావు నోట్లో తలపెట్టి తెలంగాణ సాధించిన నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి మహాత్మా గాంధీ గారి యొక్క మార్గంలోనే తెలంగాణ ఉద్యమం నడిచింది. ఆ ఉద్యమంలో కేసీఆర్ గారు ముందుండి కొట్లాడినటువంటి నాయకుడు కేసీఆర్ గారు. కాబట్టి ప్రపంచానికి స్ఫూర్తి, తెలంగాణకు స్ఫూర్తి మహాత్మా గాంధీ గారు. కాబట్టి వారిని వారి స్ఫూర్తితో ఈరోజు తెలంగాణ ముందుకెళ్తా ఉంది. కాబట్టి వారి యొక్క వర్ధంతి సందర్భంగా ఈరోజు నివాళులు అర్పించడం జరిగింది. కాబట్టి ఈరోజు మహాత్మా గాంధీ గారి యొక్క ప్రపంచంలో ఏ రకంగా ప్రపంచ దేశాలు అనేక దేశాలు ఒక మార్గదర్శనంలో అనేక ఉద్యమాలు జరిగినటువంటి సందర్భాలు కూడా గుర్తు చేసుకుంటూ వారి యొక్క ఆత్మకు శాంతి కలగాలని మహాత్మా గాంధీ గారి వర్ధంతి సందర్భంగా వారికి ఘనమైన నివాళులు అర్పిస్తా ఉన్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్.
జాతిని జాగృతం చేసిన మహానుభావుడు జాతిపిత మహాత్మా గాంధీ గారు. భారతదేశాన్ని ఏ విధంగా జాగృతం చేసి ఒక సత్యాగ్రహ దీక్షతోటి ఈ భారతదేశానికి స్వాతంత్రం రావడంలో కీలక భూమిక పోషించిన గౌరవ గాంధీజీ గారి అడుగుజాడల్లోనే తెలంగాణ రాష్ట్రాన్ని కూడా సాధించిన మహానుభావుడు కేసీఆర్ గారు. ఆమరణ నిరాహార దీక్ష చేసి తెలంగాణ రాష్ట్రాన్ని ఏర్పాటు చేసేంత వరకు ఒక రక్తపు సుక్క కూడా నేల మీద పడకుండా పోరాడిన మహానుభావుడు. భారతదేశాన్ని గాంధీజీ గారు ఎలా ఒక ఒక తల్లిలాగా ఒక కుటుంబంలాగా చూసుకున్నారో ఈరోజు తెలంగాణ ప్రాంతాన్ని కూడా కేసీఆర్ గారు అలాగే ఒక కుటుంబం గల తెలంగాణ కేసీఆర్ గారు, కేసీఆర్ గారు అంటే తెలంగాణ అనే విధంగా ముందుకు తీసుకుపోతున్న కేసీఆర్ గారికి ఈ సందర్భంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మహాత్మా గాంధీకి గారికి ప్రగాఢమైన కన్నీటి నివాళులు అర్పిస్తున్నాం.
నెత్తురు చుక్క నేల రాలకుండా దేశానికి స్వాతంత్రం తీసుకురావాలని సత్యాగ్రహాన్ని ఆయుధంగా తీసుకున్నటువంటి మలుచుకున్నటువంటి పూజ్య బాపూజీ వర్ధంతి వేళ వారికి తెలంగాణ భవన్ వేదికగా వినమ్ర పుష్పాంజలి ఘటించడం జరిగింది. ఇక్కడ ప్రపంచం గర్వించదగ్గ, ప్రపంచం అనుసరించదగ్గ జాతిపిత, భారత జాతిపిత మహాత్మా గాంధీ, ఆయన అడుగుజాడల్లో ప్రపంచ ఉద్యమాలు నడిచినాయి. ఆయన్ను అనుసరిస్తూ ప్రపంచంలో అనేక ఉద్యమాలు, శాంతి పోరాటాలు జరిగినాయి. అటువంటి శాంతి దూత మన దేశంలో జన్మించడం మన గడ్డ భారతదేశ అదృష్టం. అలాగే మరి ఆయన మహాత్ముడు లాంటి గొప్ప ఆదర్శవాదిని, శాంతి దూతను పొట్టన పెట్టుకున్నటువంటి నాథురామ్ గాడ్సే లాంటి హంతకుడు, మొదటి మత మతోన్మాది, మొదటి మతోన్మాది, మొదటి తీవ్రవాది, ఉగ్రవాది ఏదైనా అనొచ్చు. అట్లాంటి నాథురామ్ గాడ్సేని కూడా ఇదే నేలగన్నది దురదృష్టకరం. మహాత్ముడి వర్ధంతి వేళ ఆయనకు వినమ్ర నివాళులు. ఆయన జాడలోనే తెలంగాణ రాష్ట్ర